మాతృదేవోభవ. హలో అండి, అందరికీ నమస్కారం. Good morning. నేను మీ కిషోర్ని. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ ఈ నాలుగు వార్తాపత్రికల్లో వచ్చిన రాజకీయ, ఆర్థిక, సాంకేతిక మరియు సమాజంపై ప్రభావం కలిగించే ప్రధాన అంశాలను సమగ్రంగా, స్పష్టంగా మీ ముందుకు తీసుకురావడమే ఈ వీడియో ప్రధాన లక్ష్యం. మేము పెట్టిన ఎఫర్ట్ మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయగలరు. మీరు ఇచ్చే ప్రతి లైక్ మాకెంతో ఇంపార్టెంట్ అండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు వార్తలకు వస్తే ముందుగా ఈనాడులోని వార్తలు చూద్దామండి. లక్ష మంది మార్గదర్శకులు అంటండి, పదిహేను లక్షల బంగారు కుటుంబాలు, పేదలకు సహాయం అందించేందుకు ప్రత్యేకంగా ప్రణాళిక. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పేదరికం లేని సమాజం నిర్మాణమే లక్ష్యం. త్వరలో నిరుద్యోగ భృతి, రౌడీలతో రాజకీయాలు చేయాల్సి వస్తుందని తూర్పుగోదావరి జిల్లా మలకపల్లి ప్రజావేదికలో సీఎం చంద్రబాబు గారు తెలిపారండి. ఒకటో తేదీ అనగానే పేదలకు సేవ గుర్తు రావాలి. ఆ ఉద్దేశంతోనే ప్రతి నెలా నేను స్వయంగా పెన్షన్ల పంపిణీకి హాజరవుతున్నా అని రాష్ట్ర వ్యాప్తంగా మంత్రులు, అధికారులు తప్పనిసరిగా పేదలు కలవాలి, వారి సమస్యలను తెలుసుకోవాలి, పరిష్కారానికి కృషి చేయాలని. దేశంలో పెన్షన్లకు అధికంగా ఖర్చు చేస్తున్న రాష్ట్రం మనదే. హర్యానాలో రెండు వేలు ఇస్తుంటే ఏపీలో నాలుగు వేల నుంచి పదిహేను వేల వరకు ఇస్తూ ఏడాదిలో ముప్పై మూడు వేల కోట్లు ఖర్చు చేస్తున్నామని చంద్రబాబు గారు తెలిపారండి. ఇంకా రైల్వే సేవలన్నిటికీ ఒకే యాప్, రైల్వే యాప్ క్రియేట్ చేశారండి. సూపర్ యాప్ను ఆవిష్కరించిన రైల్వే మంత్రి ఆండ్రాయిడ్, ఐఓఎస్ వినియోగదారులందరికీ అందుబాటులోకి. రైల్ వన్ యాప్లో ఆర్ వ్యాలెట్ సౌకర్యం ఉంది. ముందుగానే అందులో డబ్బు జమ చేసుకుని సేవలకు చెల్లించవచ్చు. ఈ యాప్ ద్వారా ప్లాట్ఫామ్ టికెట్లను మూడు శాతం డిస్కౌంట్తో పొందవచ్చు. ఇంకా ఈ యాప్లో అందించే సేవలు ticket booking, reserved, unreserved platform టికెట్లు, రైళ్ల సమయాల వివరాలు, పిఎన్ఆర్ విచారణ మరియు ప్రయాణ ప్లానింగ్, రైల్వే హెల్ప్ లైన్ సేవలు, ఆహార బుకింగ్, సరుకు రవాణా వివరాలు, ట్యాక్సీ బుకింగ్, వీటితో పాటు మరిన్ని సేవలు ఉన్నాయంటండి. ఇంకా రెండేళ్లలో మూడున్నర కోట్ల ఉద్యోగాలు, దేశంలో ఉపాధి కల్పనకు భారీ ప్రోత్సాహక పథకం తొంభై తొమ్మిది వేల నాలుగు వందల నలభై ఆరు కోట్లతో ఈఎల్ఐ. ఇంకా కేంద్ర మంత్రి మండలి ఆమోదం, ప్రైవేటు రంగంలో పరిశోధనలకు లక్ష కోట్లతో సంచిత నిధి, రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్ లక్ష్యంగా నూతన జాతీయ క్రీడా విధానం, ప్రపంచ స్థాయి శిక్షణ క్రీడా సదుపాయాలపై ప్రత్యేక దృష్టి. ఇక బహుముఖ ప్రజ్ఞాశాలి పట్టాభిరామ్ గారు కన్నుమూశారండి. గుండెపోటుతో ఆసుపత్రిలో తుదిశ్వాస విడిచారు. ఇక ఒక చేత్తో బీజేపీ జెండా, మరో చేత్తో కూటమి ఎజెండా. రాష్ట్రంలో బీజేపీని తిరుగులేని శక్తిగా తీర్చిదిద్దుతా, పార్టీ వైభవం, ప్రభుత్వ గొప్పతనం ప్రజల్లోకి తీసుకువెళదాం, బీజేపీ ఏపీ నూతన అధ్యక్షుడు మాధవ్ గారు తెలిపారు. ఇక రాజధాని మలివిడత భూ సమీకరణకు అంతా సిద్ధం. మెజారిటీ గ్రామాల్లో ఇప్పటికే గ్రామ సభలు పూర్తి, త్వరలో నోటిఫికేషన్ జారీ చేస్తారు. భూ సమీకరణ కార్యాలయాలకు ఏర్పాటు కసరత్తు చేస్తున్నారు. ఇక సింగయ్య మృతి కేసులో జగన్, వైకాపా నేతలపై తదుపరి చర్యలు నిలిపివేత, కౌంటర్ వేసేందుకు స్వల్ప సమయం కోరిన ఏజీ, మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వొద్దని అభ్యర్థన తోసిపుచ్చిన న్యాయమూర్తి.
కార్డేలియా విహార నౌక వచ్చేస్తుంది. పదకొండు వందల మంది ప్రయాణికులతో నేడు విశాఖకు నౌక పర్యాటకాన్ని ప్రారంభించనున్న సీఎం చంద్రబాబు గారు. ఇక నౌకదళంలో చేరిన ఐఎస్ఎస్ తమాలంటండి. రష్యాలో ప్రత్యేక కార్యక్రమం. ఏపీఎల్ సీజన్ ఫోర్కు ఏడు జట్లు అంటండి. ఇంకా వైకాపా నేత వంశీకి షరతులతో కూడిన బెయిల్, నకిలీ పట్టాల కేసులు నూజివీడు కోర్టు ఉత్తర్వులు. నూట ముప్పై ఎనిమిది రోజులుగా జైల్లో రిమాండ్ ఖైదీగా నూట ముప్పై ఎనిమిది రోజులు జైల్లో రిమాండ్ ఖైదీగా జైలు నుంచి విడుదలయ్యే అవకాశం. మిగిలిన కేసులు ఇప్పటికే బెయిల్ వచ్చింది ఆయనకి. ఇంకా రాబోయే మూడు రోజుల్లో మోస్తరు వర్షాలు, శనివారం వరకు మత్స్యకారులకు వేటకు వెళ్ళొద్దని ఐఎండీ తెలిపిందండి. ఇక మీ ఫోనే మీకు గన్ అంట. సోషల్ మీడియాను విస్తృతంగా వాడుకోండి, నా పాదయాత్రలో మీతో కలిసి పనిచేస్తా. వైకాపా యువజన విభాగ ప్రతినిధులతో ఆ పార్టీ అధ్యక్షుడు జగన్ నెల్లూరు పర్యటన వాయిదా వేసుకున్నారండి ఆయన. కేంద్ర కారాగారంలో ఉన్న మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డిని ములాఖత్ కోసం ఆయన ఈ నెల మూడో తేదీన నెల్లూరు రానట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. అయితే ఆయన కార్యక్రమం వాయిదా పడిందని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మంగళవారం సాయంత్రం తెలిపారు. రోడ్లు వసతులు లేని ప్రాంతంలో హెలిప్యాడ్ ఏర్పాటు చేసుకోవాలని అధికారులు సూచించారని, అది హెలిప్యాడ్కు అనుకూలం కాదని టెక్నికల్ సిబ్బంది చెప్పడంతో జగన్ పర్యటన వాయిదా వేసుకున్నారు. ఇక హెలిప్యాడ్కు అనుమతిపై హైకోర్టులో వైకాపా పిటిషన్ వేసుకుంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే నాయకుడిగా ఎదిగే అవకాశమని జగన్ తెలిపారండి. ఇక ప్రతికూల వాతావరణంతో వెనుదిరిగిన సీఎం హెలికాప్టర్ గన్నవరం విమానాశ్రయంలో అత్యవసర ల్యాండింగ్. ప్రత్యేక విమానంలో రాజమహేంద్రవరం చేరుకున్న చంద్రబాబు గారు. జనంలోనే జనంలాగే పోలీసులంట యూనిఫామ్ లేకుండా వినూత్న ప్రయోగం చేస్తున్న రాజమండ్రిలో. ఇక కష్టాలు చెప్పుకుంటూ భావోద్వేగం అంటే ముఖ్యమంత్రితో కలిసి కారులో ప్రయాణించిన సామాన్యుడండి. ఇక బనకచర్లకు అంగీకరించమని తెలంగాణ మంత్రి ఉత్తమ్ తెలిపారు. నేటి నుంచి సుపరిపాలనలో తొలి అడుగు ఫోర్ పాయింట్ వన్ అంట. సినీ నటి వాసుకి పవన్ కళ్యాణ్ ఆర్థిక సహాయం చేశారండి. ఇక అదృశ్య శక్తి ఎవరని మద్యం ముడుపుల సొత్తు ఎవరి ఆదేశాలతో వైకాపా అభ్యర్థులకు చేర్చారు. వైకాపా నేత చెవిరెడ్డి వెంకటేష్ నాయుడుకు సిట్ ప్రశ్నలు, జవాబులు చెప్పకుండా చెవిరెడ్డి దబాయింపు, తనపై తప్పుడు కేసు పెట్టారంటూ కేకలు, ముడుపులతో సంబంధం లేకపోతే అక్కడికి పదే పదే ఎందుకు వెళ్లారని ప్రశ్నించారు సిట్ అధికారులు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పారిపోవాలని ఎందుకు ఆదేశించారని అడిగారండి. అలాగే సిట్ అధికారులకు చెవిరెడ్డి శాపనార్థాలు పెట్టారంట. ఇక గుడివాడలో నలభై ఆరు కోట్లతో కోర్టు భవనాల నిర్మాణం వర్చువల్గా శంకుస్థాపన చేసిన హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి. మీ పిల్లల చదువు బాధ్యత నాది అని వైకాపా హయాంలో వేధింపులకు గురైన అల్లా బక్షకు లోకేష్ గారు హామీ ఇచ్చారు. ఉండవల్లి నివాసానికి పిలిపించుకుని మాట్లాడిన మంత్రి గారు. ఇక వాన్పిక్ వ్యవహారంలో రాకియా కోర్టు ధిక్కరణ పిటిషన్ తీర్పు వాయిదా వేసిన తెలంగాణ హైకోర్టు. ఇక్కడ మంగళగిరి ఎయిమ్స్లో ర్యాగింగ్, జూనియర్ వైద్య విద్యార్థి ఆత్మహత్యాయత్నం, పదమూడు మందిపై సస్పెన్షన్ వేటు, వీరిలో డీన్ కుమారుడు. ఇక తిరుమలలో చిరుత కలకలం అంటండి. జూన్లో శ్రీవారి దర్శనాలకు పోటెత్తిన భక్తులు, క్యూ లైన్ మేనేజ్మెంట్ సిస్టంతో సత్ఫలితాలు. ఇక కాలేయం సంస్థతో బాధపడుతున్న చిన్నారికి అండగా లోకేష్ గారు ఉన్నారు, ధన్యవాదాలు తెలిపిన తల్లిదండ్రులు. ఇక ప్రభుత్వ ఆసుపత్రుల్లో మెరుగైన వైద్య సేవలు, మంత్రి సత్యకుమారి గారు పది మంది వైద్యులకు పురస్కారాలు ప్రదానం. ఇక పీసెట్లో తొంభై నాలుగు పాయింట్ నలభై ఏడు శాతం ఉత్తీర్ణత.
ముప్పై ఏళ్లుగా దుస్తులు అమ్ముతూ ఇప్పుడు దొరికిపోయారంట రాయచోట్లో చిక్కిన ఇద్దరు ఉగ్రవాదులు. అద్వానీ రథయాత్ర, బాంబు పేలుళ్లు, ఇతర కేసుల్లో నిందితులంటండి. ఇక జీఎస్టీ వసూళ్లు రై రై అంట. జూన్లో రికార్డు స్థాయిలో పన్ను రాబడి. జీఎస్టీ శకం ప్రారంభమైన తర్వాత రాష్ట్రంలో ఇదే అత్యధికం. తొలి త్రైమాసికంలోనూ అధిక జీఎస్టీ పన్నులు వసూళ్లు కిందటి ఏడాది కన్నా ఎక్కువ వచ్చినాయి అంటండి. ఇంకా గోదావరిలో నీటి మట్టం పెరుగుతుందంటండి పైన కురుస్తున్న వర్షాలకు. ఇక ఇండిగో విమానం అత్యవసర ల్యాండింగ్ జరిగిందండి. బెంగళూరు నుంచి హైదరాబాద్ వెళ్లాల్సిన ఇండిగో సర్వీస్ హైదరాబాద్లో వాతావరణం అనుకూలించకపోవడంతో విజయవాడలోకి దారి మరలించారు. ఇక బాలికకు ఉపాధ్యాయుడు లైంగిక వేధింపులు, ప్రశ్నించేందుకు వెళ్లిన వారిపై దురుసు ప్రవర్తన, ఆగ్రహంతో అతనికి దేహశుద్ధి చేసిన మహిళలు. ఇక నేడు కోర్టుకు చెవిరెడ్డి పిఎలంటండి. బాలాజీ యాదవ్, నవీన్ కృష్ణలను విజయవాడ తీసుకొచ్చిన సిట్ అధికారులు. ఇక భారీగా తగ్గిన తృణధాన్యాల వాడకం అంటండి. పెరిగిన పాలు, గుడ్లు, మాంసం, ఇతర ఆహార పదార్థాల వినియోగం. పుష్కర కాలంలో ఆహార అలవాట్లు ఎన్నో మార్పులు జరిగినాయండి. ఇంకా ట్రంప్ మాటలు ఉత్తుత్తువే అని మోడీతో వ్యాన్స్ మాట్లాడినప్పుడు నేను ఉన్నానని జయశంకర్ గారు తెలిపారండి. ఇంకా అంతరాలు తొలగించామని డిజిటల్ ఇండియాకు పదేళ్లపై మోడీ స్పందన. నివాస ప్రదేశంలో మాత్రమే ఓటరుగా నమోదు కావాలని సిఈసి తెలిపిందండి. ఇక బిగ్ బిల్కు సెనెట్ తుది ఆమోదం. అకస్మాత్తుగా తొమ్మిది వందల అడుగులు కిందకి దిగిన విమానం, విచారణ ప్రారంభించిన డీజీసీఏ. ఇక సుప్రీం సిబ్బంది నియామకాలు రిజర్వేషన్లు అంటండి. మనిషి నూట యాభై నుంచి రెండేళ్ల వరకు బతకచ్చు అని బాబా రామ్దేవ్ బాబా తెలిపారు. ఇక జీఎస్టీతో ఆర్థిక అన్యాయం అంట రాహుల్ గాంధీ గారు తెలిపారు. సంస్కరణలు అవసరమన్న విపక్ష నేత. సిరియాపై ఆర్థిక ఆంక్షలు సడలించిన అమెరికా. ఇంకా ట్రంప్ మస్క్ల మాటల యుద్ధం, బిగ్ బిల్ ఆమోదం పొందితే కొత్త పార్టీ పెడతానన్న టెస్లా అధిపతి, ఆయన కంపెనీకి సబ్సిడీలు ఆపివేస్తామన్న ట్రంప్. పూణే విమానాశ్రయానికి ఉత్తుత్తి బాంబు బెదిరింపంటండి. ఇంకా కోల్కతా సామూహిక అత్యాచార కేసులో ముగ్గురు నిందితులను బహిష్కరించిన న్యాయ కళాశాల, మిశ్రాపై మరో న్యాయ విద్యార్థిని లైంగిక ఆరోపణలు అంటండి. ఇంకా రెండు వేల ఇరవై ఆరు ఐఎస్ఎస్కు నాసా వ్యోమగామి అనిల్ మేనన్ అంటండి. చైనా అధ్యక్షుడు జిన్పింగ్ మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఐదు వరకు అదృశ్యమయ్యారన్న వార్త తాజాగా కలకలం రేపిందంటండి. The royal ట్రైన్కు త్వరలో స్వస్తి అంటండి. ఉపసంహరణకు కింగ్ చార్లీస్ ఆమోదం తెలిపారండి. వైకాపా మద్యం ముఠాకు పదిహేను వరకు రిమాండ్ పొడిగిస్తూ విజయవాడ ఏసీబీ కోర్టు ఉత్తర్వులు. ఇక పిన్నెల్లి సోదరులపై తొందరపాటు చర్యలు వద్దని పోలీసులకు హైకోర్టు ఆదేశం జారీ చేసింది. మధుసూదన్ బెయిల్ పిటిషన్లో వాదనలు పూర్తి, తీర్పు రిజర్వ్ చేసిన హైకోర్టు. ఇక జైలు నుంచి నందిగం సురేష్ గారు విడుదలయ్యారు. విడుదలైన పాత్రికేయుడు కృష్ణంరాజు అంటండి. ఇక బెంగళూరులో తొక్కిసలాట కేసులో వికాస్ కుమార్కు క్యాట్ బాసట. శిథిలాల కుప్ప మృత్యు దెబ్బ అంటండి. నామరూపాలు కోల్పోయిన సిగాచి పరిశ్రమ, ఏకంగా ముప్పై ఆరుకు పెరిగిన మరణాలు. ఇక మెట్ట భూములకు ఎకరాకు వెయ్యి గజాలు నివాస స్థలం, రెండు వందల యాభై గ చదరపు గజాల వాణిజ్య స్థలం, జరీబు భూములకు వెయ్యి నాలుగు వందల యాభై చదరపు గజాలు చొప్పున అభివృద్ధి చేసి అందించనున్న ప్రభుత్వం. రాజధాని మలివిడత భూ సమీకరణ నిబంధనలు విడుదల చేశారు. ఇక బాణాసంచా పేలి ఎనిమిది మంది దుర్మరణం, తమిళనాడులో దుర్ఘటన. ఇక విక్రాంత్ రెడ్డిపై ఎల్ఓసి కేసులో హైకోర్టు స్టే అంటండి. ఇక ముగిసిన కాకాణి కస్టడీ, కేంద్ర కారాగారానికి తరలింపు. ఇక రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల ప్రతిపాదన, బీహార్లో సీట్ల పంపిణీ, ఇండో పసిఫిక్లో భారత్ కీలక పాత్ర, మోడీతో ట్రంప్ దృఢ అనుబంధమని అమెరికా తెలిపింది. వచ్చే వారం అమెరికాకు నేతన్యాహు, గాజా కాల్పుల విరమణ ఒప్పందంపై ట్రంప్తో చర్చించే అవకాశం. న్యూయార్క్ మేయర్ అభ్యర్థి మందానియే డెమోక్రటిక్ ప్రైమరీలో యాభై శాతం ఓట్ల సాధన. ఇక అమెరికా బాటలోనే బ్రిటన్ అంట, వీసా నిబంధనల కఠినతరం, భారతీయులపై ప్రభావం అంటండి. ఇక ట్రంప్ సన్నిహితుల ఈమెయిల్స్ బయట పెడతామని ఇరాన్ హ్యాకర్లు బెదిరించారు. హిమాచల్లో కుంభవృష్టి జరుగుతుందంటండి. ఇక మండుతున్న ఐరోపా, ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో మంగళవారం విపరీతమైన వేడి వచ్చిందంటండి, ముప్పై తొమ్మిది డిగ్రీలు. భద్రతా మండలి అధ్యక్ష స్థానంలో పాక్ మేధా పాట్కర్ ప్రస్తావనతో అర్ధాంతరంగా ముగిసిన భేటీ, పార్లమెంట్ స్ఫూర్తికి విరుద్ధమన్న సిపిఎం. సహజీవన భాగస్వామిని చంపి శవం పక్కనే రెండు రోజులు నిద్రంటండి. హతురాలు రితికా సేన్, నిందితుడు సచిన్. అర్హత సాధిస్తే ఇంజనీరింగ్ సీట్ గ్యారంటీ అంట. రాష్ట్రంలో మొత్తం లక్ష ఎనభై ఐదు వేల సీట్లు, ఒక్క సిఎస్సిలోనే లక్ష సీట్లు అంటండి. ఆంధ్ర విశ్వవిద్యాలయంలో క్వాంటమ్ కంప్యూటింగ్ ఆమోదం తెలిపిన ఏఐసిటియు. ఇక వైద్యుల నగరాల్లో ఉన్న గ్రామాల్లో సేవలు అందించాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తెలిపారండి. పదో తరగతి విద్యార్థులు నేటి నుంచి స్టడీ అవర్స్ అంటండి ప్రభుత్వ పాఠశాలలో. ఆర్టీసీ ఉద్యోగులు పదోన్నతులపై నాలుగు ఐదు తేదీల్లో నిరసన, ఎంప్లాయీస్ యూనియన్ ప్రకటన. ఇక ఉపాధి పనుల బిల్లులు వస్తున్నాయంటండి. వైకాపా ప్రభుత్వ హయాంలో రెండు వేల నాలుగు వందల మంది నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకున్నారని సీడాప్ చైర్మన్ దీపక్ రెడ్డి గారు తెలిపారండి. ముస్లిమ్స్కు అన్యాయం జరిగినప్పుడు ఓవైసీ ఏమయ్యారని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు ఎం షరీఫ్ గారు అడిగారండి. ఇక మెట్ట భూములకు ఎకరాకు వెయ్యి చదరపు గజాల నివాస స్థలం అంట. చెత్త సేకరణకు రెండు వేల రెండు వందల అరవై ఎలక్ట్రిక్ వాహనాలు కొనుగోలు చేయాలని ప్రభుత్వం అనుమతి ఇచ్చిందండి. ఇక ఎస్ఏ భౌతిక సాంఘిక శాస్త్ర ప్రాథమిక కీ విడుదల చేశారండి. ఇక ఏడాదిలో ప్రతి ఇంటికి వెళ్ళి వివరించాలి అని మాజీ ఎమ్మెల్సీ అశోక్ బాబు గారు తెలిపారండి. తెలంగాణకు ఐదు వేల నూట పదకొండు కోట్ల జీఎస్టీ ఆదాయం వచ్చింది. నకిలీ వ్యక్తులను నమ్మి మోసపోవద్దు అని టీటీడీ తెలిపిందండి. రిజర్వ్ బ్యాంకు మంగళవారం నిర్వహించిన సెక్యూరిటీస్ వేలంలో రాష్ట్ర ప్రభుత్వం పాల్గొని రెండు వేల కోట్లు అప్పు తీసుకొచ్చారండి. ఇక మృతుల కుటుంబాలకు కోటి రూపాయల ఆర్థిక సహాయం చేస్తామని సిగాచి పరిశ్రమ బాధితులకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి భరోసానిచ్చారండి. ఇక పర్యవేక్షణ లోపంతోనే రియాక్టర్ పేలుడంట.
సిగాచి దుర్ఘటనపై నిపుణుల అభిప్రాయం తెలిపారండి. ఇక ఎక్కడున్నారో ఏమయ్యారో అని ఫోటోలు పట్టుకుని సిగాచి పరిశ్రమ వద్ద తల్లడిల్లుతున్న కుటుంబ సభ్యులు. జెన్కో యూనిట్లను సంసిద్ధంగా ఉంచాలి అని సీఎస్ గారు తెలిపారండి. విద్యుత్ ఉత్పత్తిపై సమీక్షలో సీఎస్, లీకేజీలను గుర్తించండి, తక్షణం అరికట్టండి అని పరిశ్రమలో ఇక ఆరు నెలలకోసారి ఎల్డీఏఆర్ పరీక్ష. సిగాచి ప్రమాద నేపథ్యంలో పీసీబీ ఆదేశం జారీ చేసింది. ఇక ఏ పంట వేయమంటారు, పండిస్తే ఎవరు కొంటారా అని ఖరీఫ్ మొదలై నెల గడిచినా సాగు పది శాతం లోపలే. కొన్నేళ్లుగా వరుస నష్టాలతో రైతుల్లో నిస్తేజం. ఇక తంజావూరులోని ఉగ్రవాది ఆస్తి జప్తు చేసిన ఎన్ఐఏ అధికారులు. క్లస్టర్ విధానాల్లో లోపాలు ఉన్నాయని మంత్రికి వీఆర్ఓల అసోసియేషన్ వినతిని సమర్పించారండి. ఇక అటవీ శాఖ సలహాదారుగా నాగేశ్వరరావు గారంట. విద్యుత్ సుంకం పెంపులోనూ అడ్డగోలుగా వ్యవహారమే అని జగన్ ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులు తప్పుబట్టిన హైకోర్టు. ఇక పేజ్ ఇండస్ట్రీకి భూ కేటాయింపులు రద్దండి అనంతపురం జిల్లాలో. ఇక బనకచర్ల కంటే ముందే పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయండి అని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు డిమాండ్ చేశారు చంద్రబాబు గారిని. ఇంకోసారి సాక్షిలో చూద్దామండి. మస్క్ ట్రంప్ వార్నింగ్ అంట. పక్షి జాతికి మానవ తప్పిదాలు శాపంగా మారుతున్నాయి. భూతాపం వల్ల వాటికి ముంపు పొంచి ఉందని అధ్యయనంలో వెల్లడైంది. థాయిలాండ్ ప్రధాని సస్పెన్షన్. ఫోన్ కాల్ లీక్ వివాద నేపథ్యంలో థాయిలాండ్ ప్రధానిని ఆ దేశ రాజ్యాంగ న్యాయస్థానం సస్పెండ్ చేసిందండి. ఇక సుపరిపాలన కాదు సూపర్ మోసపు పాలన అంట. ఏడాదిలో రాష్ట్రం పతనం అంచులకు చేర్చిన చంద్రబాబు. సూపర్ సిక్స్ సహా నూట నలభై మూడు హామీలు గాల్లో కలిసిపోయాయి. తిరోగమనంలో విద్య, వైద్య, వ్యవసాయ రంగాలు. ఉద్యోగాలు దేవుడెరుగు, ఉన్నవి ఊడగొట్టారు. రోడ్డెక్కిన అన్నదాత, కళతప్పిన పల్లెలు, రైతన్నలు, మహిళలు, యువత, చివరకు పిల్లలకు వెన్నుపోటు. రెడ్ బుక్ రాజ్యాంగంతో దిగజారిన శాంతి భద్రతలు, యథేచ్ఛగా సహజ వనరుల దోపిడీ, అప్పుల్లో కొత్త రికార్డు. ఏడాదిలో ఒకటి పాయింట్ డెబ్బై లక్షల కోట్ల అప్పులు. నేటి నుంచి సుపరిపాలనలో తొలి అడుగు మండిపడుతున్న ప్రజలంటండి. అండగా నిలబడాలి, నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండాలి. యువజన విభాగ ప్రతినిధులకు వైఎస్ జగన్ దిశానిర్దేశం. అందరినీ చిరునవ్వుతో పలకరించాలి, ఏదైనా సమస్య వస్తే తోడుగా నిలబడి పోరాడాలి. ఎమ్మెల్యే కావడమే మీ అందరి లక్ష్యం కావాలి. అందుకు పార్టీ యువజన విభాగం పదవి తొలి అడుగు. మీరు ఎదగడం మీ చేతుల్లోనే, మిమ్మల్ని పెంచడం నా చేతుల్లో ఉంది. ఈ రోజు నుంచి పని మొదలు పెడదాం. ఇది సోషల్ మీడియా యుగం. ఒక ఫోన్ ఒక గన్ను లాంటిది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే నాయకుడిగా ఎదిగేందుకు అవకాశం. కానీ విలువలు, విశ్వసనీయత చాలా ముఖ్యం. నేను ఏనాడు ఆ రెండింటిని విడిచిపెట్టలేదు. అమ్మతో కలిసి ఈ ప్రస్థానం మొదలుపెట్టా. విలువలకు కట్టుబడే రాజకీయాలు చేశా. హామీలు ఎగ్గొట్టి విధానాన్ని ఎండగొడుతూ ఈ సర్కార్ని నిద్రలేపుతున్నాం. ఇక స్థానిక ఎన్నికల్లో మా వాటా మాకు ఇవ్వాల్సిందే అని వాళ్ళ పార్టీకి ఎనభై శాతం, వీళ్ళ పార్టీకి పదిహేను శాతం, మాకేమో ఐదు శాతం అంట. కూటమి ప్రభుత్వంలో బీజేపీ నేతలకు ప్రాధాన్యం, గుర్తింపు లేవు. బీజేపీతో పొత్తు లేకపోతే రాష్ట్ర పరిస్థితులు ఎలా ఉండేవో తెలుసుకోండి. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్నిక ప్రకటన సభలో ఆ పార్టీ నేతల నిరసన గళం. కార్యకర్తలకు గుర్తింపు, గౌరవం దక్కేలాగా పనిచేస్తానన్న మాధవ్ గారు. లక్ష కోట్లతో పరిశోధన అభివృద్ధి పథకం, కేంద్ర కేబినెట్ ఆమోదం, ప్రైవేట్ పెట్టుబడులే లక్ష్యం. ఇక రాజకీయాల్లోకి రౌడీలు వచ్చారు, వాళ్లే నాయకులుగా తయారవుతున్నారు. నేరస్తులతో రాజకీయం చేయాల్సి వస్తుంది. వివేక హత్య విషయంలో నన్నే ఏమార్చారు ప్రజావేదికలో సీఎం చంద్రబాబు గారు. ఇక ఈడ్చి పడేశారంట.
వైద్యుల దినోత్సవం రోజున వారి గొంతు నొక్కిన ప్రభుత్వం, శాంతియుత నిరసన చేస్తున్న యువ వైద్యులపై పోలీస్ జూలం. గోరుముద్ద కాదంటండి, బొద్దింక భోజనం. పాయకారావుపేట బీసీ బాలికల కళాశాల హాస్టల్లో మంత్రి అనిత భోజనంలో బొద్దింక. ఇది రాష్ట్రంలో విద్యార్థుల భోజనం పట్ల ప్రభుత్వానికి ఉన్న శ్రద్ధాన్ని మండిపడుతున్న నెటిజన్లు. హోంమంత్రి తిన్న భోజనమే ఇలా ఉంటే లక్షలాది మంది విద్యార్థుల పరిస్థితి ఏమిటో అని విస్మరణీయం. తాను తినే అన్నంలో వచ్చిన బొద్దింకను చూపిస్తున్న మంత్రి వీడియో వైరల్. విమర్శలు రావడంతో బొద్దింక కాదు తల వెంట్రుక అంటూ ఖండించిన హరిత. హాస్టల్ వార్డెన్ గంగా భవానీని సస్పెండ్ చేస్తూ కలెక్టర్లు ఉత్తర్వులు. ఇక ఐపీఎస్ పోస్టుకు సిద్ధార్థ్ కౌశల్ గుడ్ బాయ్. ప్రభుత్వ వేధింపులు అవమానాలతో వీఆర్ఎస్కు దరఖాస్తు. ఇంకోసారి ఆంధ్రజ్యోతి చూద్దామండి. శ్రీవారి హుండీ ఆదాయం జూన్లో నూట పంతొమ్మిది కోట్ల, రోజుకు సగటున ఎనభై వేల మందికి దర్శనం. ఇక ఆలోచించండి, రౌడీ రాజకీయాలతో ప్రమాదమని వివేక హత్య కేసులో నన్నే మోసం చేశారు. ఆ రోజు అరెస్ట్ చేస్తుంటే రాష్ట్రానికి మేలు జరిగేది. ఆ రోజే అరెస్ట్ చేస్తుంటే రాజ్ రాష్ట్ర ఆ రోజు అరెస్ట్ చేస్తుంటే రాష్ట్రానికి మేలు జరిగేది. ఆ ఐదేళ్లు నన్ను బయటికి రానివ్వలేదు. దుష్ప్రచారాన్ని నమ్మితే భవిష్యత్తు చీకటే. నాటి విధ్వంసం నుంచి నేడు వికాసానికి. ఒకటిన నిద్రలేచిన వెంటనే గ్రామాలన్నీ కళకళ. ఇందుకు పెన్షన్ల పంపిణీయే ప్రధాన కారణం. ఆగస్టు పదిహేను నాటికి లక్ష బంగారు కుటుంబాలు. రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా పేదరిక నిర్మూలనే పీ ఫోర్ లక్ష్యమని సీఎం గారు తెలిపారు. ఇక సీఎం కారులో చర్మకారుడంట, రెండు కిలోమీటర్ల ప్రయాణం, యోగక్షేమాలు, జీవన స్థితిగతులపై మాటామంతి. సీఎం హెలికాప్టర్కు విజిబిలిటీ సమస్య, ప్రతికూల వాతావరణంతో వెనుదిరిగిన వైనం. ఉండవల్లి నుంచి తూర్పు గోదావరికి బయలుదేరిన బాబు, గన్నవరం ఎయిర్పోర్టు దాటాక దట్టమైన మేఘాలు. ప్రత్యేక విమానంలో రాజమండ్రికి వెళ్లిన ముఖ్యమంత్రి. ఇక సరిదిద్దలేని దందా, కాకినాడలో వైసీపీ నేత భూదోపిడి, కోట్ల విలువైన భూమిపై కన్ను, కలెక్టరేట్లోని రికార్డులే మార్చేశారు, సామాన్యుల పట్టా భూములు నొక్కేశారు, అసలు యజమాని స్థానంలో బినామీ పేర్లు, నాడు నిర్ధారించిన జాయింట్ కలెక్టర్, నేడు ప్రభుత్వ పెద్దలకు బాధితులు ఫిర్యాదు, దిద్దుడు నిర్ధారించిన చర్యలు శూన్యం, అండగా టీడీపీ నేత ఆయన కుమారుడు. వైసీపీ హయాంలో జరిగిన భారీ భూదోపిడీ స్థాయికి ఇదో మచ్చుతునక. అధికారం అడ్డం పెట్టుకుని పాల్పడిన అరాచకాలకు మరో నిదర్శనం. కోట్ల విలువైన భూమిని సొంతానికి రాసేసుకున్నారు. విచిత్రం ఏమిటంటే ఈ తప్పును ఈ తప్పును అప్పుడు సరిదిద్దలేదు, ఇప్పుడు సరిదిద్దలేకపోతున్నారంటండి. కేంద్రం అభ్యంతరాలు అసంబద్ధం, బనకచర్లకు కొర్రీలపై రాష్ట్రం అసంతృప్తి. గోదావరిలో గత ముప్పై ఏళ్లుగా కడలిపాలైన నీటి వివరాల సేకరణ, గతంలో కేసీఆర్ కేంద్రం తీసిన గణాంకాలు కూడా. చంద్రబాబు ఆదేశం, కేంద్రం తెలంగాణతో రాజకీయ చర్చలు, పదిన లేదా పదకొండున కేంద్ర మంత్రులతో నిర్మలా పాటేల్తో సీఎం భేటీ, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్తోనూ సంప్రదింపులు, ఇద్దరు సీఎంలతో భేటీ ఏర్పాటుకు ఇప్పటికే కేంద్రం నిర్ణయం. ఇక బీఆర్ఎస్ను బతికించేందుకనే బనకచర్ల అని బాబును నన్ను భూతంగా చూపే యత్నం. బనకచర్ల రాచపుండు పెట్టింది కేసీఆరే. రెండు వేల పదహారులో అపెక్స్ కౌన్సిల్లో ప్రతిపాదించారు, అసెంబ్లీలో చర్చిద్దాం రండి అని టీసీఎం రేవంత్ రెడ్డి గారు తెలిపారండి. కడప జిల్లా టూర్ తర్వాతే మొదలు పెడతానని వైసీపీ బలోపేతానికి జిల్లాల్లో పర్యటన జగన్ తెలిపారు. యువజన విభాగానికి జోన్ల వారీగా వర్కింగ్ ప్రెసిడెంట్లు అంటండి. హాసన్లో హడలెత్తిస్తున్న గుండెపోటు మరణాలు, నలభై రోజుల్లో ఇరవై నాలుగు మంది మృతి, విచారణకు ఆదేశించిన కర్ణాటక సీఎం. ఇక పెరిగిన ఇంజనీరింగ్ సీట్లు అంటే రెండు లక్షలకు పైగా అందుబాటులోకి, అందులో సగం సిఎస్ఈకే. వర్సిటీ కాలేజీల్లో క్వాంటమ్ కంప్యూటింగ్, కొత్తగా రెండు కళాశాలలకు అనుమతి. ఇక ఎన్నికల్లో ఎవరెవరికి ఎన్ని కోట్లు పంచారు అని రాజ్ కసిరెడ్డి వద్ద ఉన్న డబ్బులు తీసుకోమన్నది ఎవరు అని వెంకటేష్ నాయుడికి ఈ డబ్బుతో లింక్ ఏంటి, ముడుపులు దాచిన ఇంటికి మీరు ఎందుకు వెళ్ళారు, ఆఫ్రికాలో బిజినెస్ వ్యవహారం ఎంతవరకు వచ్చింది, చెవిరెడ్డిపై సిట్ అధికారులు ప్రశ్నల వర్షం, తెలియదు సంబంధం లేదు అంటూ వైసీపీ నేత దాటివేత, అధికారులపై చిందులు కేకలు వేస్తూ దబాయింపులు, లిక్కర్ వాసన కూడా చూడని వ్యక్తిపై నిందలు వేస్తారా అని సంబంధం లేని కేసులు పెడతారా అంటూ అదే పాత పాట. ఇక ఆంధ్రప్రభ చూద్దామండి. నెయ్యం కరిగింది, కయ్యం మిగిలింది, ట్రంప్ బెదిరింపులు, మస్క్ ఎదురు సవాళ్లు, రాయితీలు కత్తిరిస్తా, దుకాణం సర్దేసి దక్షిణాఫ్రికా చెక్కేస్తావు ట్రంప్ అన్నారండి. ఇంకా ఇప్పుడే కత్తిరించు, రేపే కొత్త పార్టీ పెడతానన్న మస్క్. ఇక లక్ష కోట్లతో ఆర్టీఐ స్కీమ్, పరిశోధనలు ఆవిష్కరణల రంగానికి ఊతం, ప్రైవేట్ పెట్టుబడులకు ప్రోత్సాహం, కొత్త పథకానికి కేంద్ర కేబినెట్ ఆమోదం, ఈఎల్ఐ స్కీమ్, స్పోర్ట్స్ పాలసీకి గ్రీన్ సిగ్నల్, రెండేళ్లలో మూడున్నర కోట్ల ఉద్యోగాల కల్పన లక్ష్యం, తమిళనాడులో జాతీయ రహదారులకు పద్దెనిమిది వందల యాభై మూడు కోట్లు కేంద్ర మంత్రిమండలి నిర్ణయాలు. ఇక డప్పు కొట్టి కారులో తిప్పంటండి, సీఎం కారులో సీఎంతో కామన్ మ్యాన్, భద్రతా సిబ్బందిని పక్కన పెట్టి ప్రోటోకాల్ను వదిలేసి జనంతో జనంలో మిళితంగా అంటండి చంద్రబాబు గారి కొత్త ఒరవడి. పెన్షన్ల పంపిణీలో పనిలో పనిగా లబ్ధిదారులకు వ్యక్తిగతంగా సామాజిక జీవన రీతులను అడిగి తెలుసుకున్న సీఎం చంద్రబాబు గారు. ఇక తూర్పు గోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గం మలకపల్లి గ్రామంలో పేదల సేవలో ముఖ్యమంత్రి చంద్రబాబు తన కారులో చర్మకారుడు పోసన బా పోసిబాబుని ఎక్కించుకుని రెండు కిలోమీటర్ల ప్రయాణం, అతని వృత్తి, జీవన స్థితిగతులు, వ్యక్తిగత సమస్యలు, కుటుంబ నేపథ్యంపై సవివరంగా అడిగి తెలుసుకున్న సీఎం గారు. ఇక చర్మకార వృత్తిలో సమస్యలపై ఆరా తీశారు. డప్పు తీసుకుని వాయించిన చంద్రబాబు ఊరంతా తిరిగి ఎక్కడికక్కడ లబ్ధిదారులతో కరచాలనం, వృద్ధులకు భరోసా, పెన్షన్ అందుతున్న విధానంపై అడిగి తెలుసుకున్న సీఎం పెన్షన్ పంపిణీలో ఏ నెలకు ఆ నెల విభిన్న రీతుల్లో ఆసక్తిగా సాగుతున్న చంద్రబాబు పర్యటన. ఇక నెల రోజుల్లోగా డిఎస్సి ఉద్యోగాలు, త్వరలో నిరుద్యోగ భృతి, సూపర్ సిక్స్ పరుగులు, పెన్షన్ చెల్లింపుల్లో మనమే ఫస్ట్ బెస్ట్. ఇక ఆగస్టు పదిహేను నాటికి పదిహేను లక్షల బంగారు కుటుంబాలు దత్తత, గంజాయి బ్యాచ్కి జగన్ మద్దతు, వ్యవస్థల పునరుద్ధరణకు ఏడాది పట్టింది, విధ్వంసం నుంచి వికాసం బాట పట్టాం, ఈసారి ఘనంగా గోదావరి పుష్కరాలు. ఇక రెండవ విడతన భూ సమీకరణకు గ్రీన్ సిగ్నల్ నోటిఫికేషన్ జారీ, రైతులకు వార్షిక కవులు, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు. ఇక కూటమి ధర్మాన్ని పాటిస్తూ పార్టీని పటిష్టం చేస్తామని, ప్రతి కార్యకర్త గర్వించేలాగా పనిచేస్తామని ఏపీ బీజేపీ కొత్త అధ్యక్షుడు మాధవ్ సంకల్పం తెలిపారండి. పార్టీ జెండాను ఇచ్చి బాధ్యతలు అప్పగించిన దగ్గుబాటి పురంధేశ్వరి గారు. ఇక త్వరలో జిల్లాలకు ఆపై పాదయాత్ర, సోషల్ మీడియాలో చురుగ్గా ఉండండి. పార్టీ యువజన విభాగ సమావేశంలో యువతకు వైఎస్ జగన్ దిశానిర్దేశం. కృష్ణాలో వరద ఉద్రిక్తి, గరిష్ట నీటి సామర్థ్యానికి చేరువలో శ్రీశైలం, సాగర్, పోలవరంలో పెరుగుతున్న నీటి మట్టం. ఇంధన శాఖలో స్మార్ట్ జోరు, ఇప్పటికే ప్రభుత్వ కార్యాలయాలు, వ్యాపార సంస్థలు బహుళ అంతస్తులకు మీటర్లు ఏర్పాటు. అమృత్ పథకం అమృత్ పథక నగరాల్లో ప్రక్రియ ప్రారంభం. లోడుకు తగ్గ కెపాసిటర్లు బిగించాలి, లేదంటే లెక్కకు మించిన బిల్లుల భారం. స్మార్ట్ మీటర్ల వినియోగంపై అవగాహన అవసరమని అధికారులకు సూచన. ఇంకా ఈనాడులోని మిగిలిన వార్తలు చూద్దామండి. అరుదైనవి సాధిస్తామా అని భూ అయస్కాంతంలో స్వయం సమృద్ధిపై దృష్టి. ఐదు వేల కోట్లతో ప్రణాళిక సిద్ధం చేస్తున్న కేంద్రం. ఇప్పటి వరకు చైనా ఎగుమతులపైన ఆధారం, ఇకపై పరిస్థితి మారుతుందని ఆశ అంటండి. ఇక అన్ని రకాల ఎలక్ట్రిక్ సాధనలో అరుదైన భూ అయస్కాంతాలు వినియోగిస్తారు. విద్యుత్ అయస్కాంతం శక్తి అవసరమై ఉన్న అన్ని సాధనలు వీటికి సంబంధించిన ఎలక్ట్రిక్ సర్క్యూట్లు ఇవి తప్పనిసరి. కంప్యూటర్లు, స్మార్ట్ టీవీలు, కార్లు, ఇక సముద్ర గర్భంలో వేసే అండర్ సీ ఫైబర్ ఆప్టిక్ కేబుళ్లు, పలు రకాల ఎలక్ట్రానిక్ సాధనలు వీటిని అధికంగా వినియోగిస్తారండి. ఇక అరుదైన భూ అయస్కాంతం లోహాలు లభ్యత అధికంగా ఉన్న దేశాలు China, Brazil, Bharat, Australia and U S A అంటండి. ఇక తగ్గిన సరఫరాలు మన దేశం ఆర్థిక సంవ గత ఆర్థిక సంవత్సరంలో చైనా నుంచి యాభై మూడు వేల టన్నుల అరుదైన భూ అయస్కాంతాలు దిగుమతి చేసుకుంది. ప్రపంచ దేశాల వినియోగంలో తొంభై శాతం చైనావే సరఫరా చేస్తుంది. ఇటీవల పరిణామాలతో చైనా నుంచి వీటి ఎగుమతులు గత ఏడాదితో పోలిస్తే అరవై శాతం క్షీణించిందండి. ఇక ముంబై మాంచెస్టర్ విమాన సర్వీసు స్టార్ట్ చేసిన ఇండిగో, ఆధార్ ఉంటేనే పాన్ కార్డు ఇస్తారంటండి ఇక నుంచి. అదాని పవర్తో బంగ్లా వివాదం పరిష్కారం. ఇక యాభై ఏడు రూపాయలు తగ్గిన వాణిజ్య సిలిండర్, వీడా విఎక్స్ టూ విద్యుత్ స్కూటర్ విడుదల చేశారండి. ప్రారంభం ధర అరవై వేలు. ఇక బడా భారత్ మూడు నెలల్లో సెన్సెక్స్ పన్నెండు వేల పాయింట్ల పైకి, డెబ్బై రెండు లక్షల కోట్లు పెరిగిన సంపద. ఇక యూపీఐ లావాదేవీల్లో ముప్పై రెండు శాతం వృద్ధి చెందిందండి. ఇళ్ల ధరలు సగటున నాలుగు నుంచి ఆరు శాతం పెరగచ్చని క్రిసిల్ అంచనా వేసింది. మారుతి, హోండై విక్రయాలు తగ్గాయంట దేశీయ గిరాకీ నెమ్మదించడం వల్లే. ఇక దశాబ్ద కాలంగా ఎస్బీఐలో అనూహ్య డిజిటల్ మార్పులు అని నిర్మలా సీతారామన్ గారు తెలిపారు. ఇక వంద రూపాయలతో సిప్ సాధ్యాసాధనలు చూశాకే బి బజాజ్ ఫిన్సర్వే ఏఎంసీ తెలిపిందండి. ఇక సేవింగ్స్ ఖాతాలో కనీస నిల్వలు లేకున్న అపరాధ రుసుము లేదని పిఎన్బి తెలిపిందండి. పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఫ్రెంచ్ కంపెనీకి పారాస్ యాంటీ డ్రోన్ టెక్నాలజీ సేవలు, డ్రోన్లపై ఎదురుదాడి చేసే సాంకేతిక బదిలీ. ఇక బ్లూ చిప్ షేర్ల కొనుగోళ్లు, ఎఫ్ఐఐ విక్రయాలు పంతొమ్మిది వందల డెబ్బై కోట్లు, డిఐఐ కొనుగోళ్లు ఏడు వందల డెబ్బై ఒక్క కోట్లు అండి. ఇంకోసారి నోటిఫికేషన్స్ చూద్దామండి. వివిధ ప్రభుత్వ రంగాల్లో ప్రొబేషనరీ ఆఫీసర్స్లు, స్పెషలిస్ట్ పోస్టులు భర్తీ కోసం ఐబీపీఎస్ నోటిఫికేషన్ విడుదల చేసింది. వీటి ద్వారా ఐదు వేల రెండు వందల ప్రొబేషనరీ ఆఫీసర్లు, వెయ్యి ఏడు స్పెషలిస్ట్ ఆఫీసర్ పోస్టులు పోస్టులు భర్తీ చేస్తారు. ఎక్కువ సంఖ్యలో బ్రాంచ్లు ఉన్న Indian Bank, Union Bank, UCO Bank ఖాళీల వివరాలు ఇంకా పేర్కొనలేదు. అందువల్ల ఫైనల్ నియామకం సమయానికి పోస్టుల సంఖ్య పెరగచ్చంటండి. ఇక నోటిఫికేషన్స్లో స్టాఫ్ సెలక్షన్ కమిషన్ పదమూడు వందల నలభై జూనియర్ పో ఇంజనీరింగ్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఎంపిక కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అంటండి. ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఇరవై ఒకటి జూలై అండి. ఇక Pension Fund Regulator and Development Authority నలభై అసిస్టెంట్ మేనేజర్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో యూజీ, పీజీతో పాటు పని అనుభవం ఉండాలి. ముప్పై ఏళ్ళు మించకూడదంటే. వేతన శ్రేణి నలభై నాలుగు వేల నుంచి తొంభై వేలు వరకు ఉండొచ్చు. ఆన్లైన్లో దరఖాస్తుకు చివరి తేదీ ఆరు ఆగస్టు అండి. దరఖాస్తు ఫీజు వెయ్యి రూపాయల వరకు ఉండొచ్చు. ఇంకా హైదరాబాద్లో రాజేంద్ర నగర్లోని National Institute of Agricultural Extension Management direct recruitment ప్రతిపాదన ఏడు పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. ఎంపిక విద్యార్హతలు రాత పరీక్ష, టైప్ టెస్ట్తో. వయసు పద్దెనిమిది నుంచి ముప్పై ఎనిమిది ముప్పై ఏళ్ళు ఉండాలండి. ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి ఇరవై ఎనిమిది జూలై లాస్ట్ డేట్ అండి. ఇక C S I R National Geophysical Research Institution హైదరాబాద్లో పది పోస్టుల భర్తీకి ఇంటర్వ్యూలు నిర్వహిస్తుంది. Project assistant, senior product senior project associate, project associate, project associate two అంటండి. ఎంపిక ఇంటర్వ్యూతో తీసుకుంటారు. ఇంటర్వ్యూ తేదీలు జూలై ఏడు, ఎనిమిది అండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే హైదరాబాద్లో ఇంటర్వ్యూ వేదిక వెళ్ళొచ్చండి. ఇక గాంధీనగర్ కేంద్ర హోంమంత్రిత్వ శాఖకు చెందిన నేషనల్ ఫోరెన్సిక్ సైన్స్ యూనివర్సిటీలో మూడు నాన్ టీచింగ్ పోస్టుల భర్తీకి ఇంటర్వ్యూ నిర్వహిస్తుంది. క్లర్క్ మరియు మల్టీ టాస్కింగ్ స్టాఫ్. అర్హత మెట్రికులేషన్, సంబంధిత విభాగాల్లో డిగ్రీతో పాటు పని అనుభవం ఉండాలి. ఇంటర్వ్యూ తేదీ పద్నాలుగు జూలై అండి. వేతనం పద్దెనిమిది వేల వరకు ఉండొచ్చు మల్టీ టాస్కింగ్ పోస్టుకు. ఇక హోమీ భాభా క్యాన్సర్ హాస్పిటల్లో centre T M C Bihar medical physical medical physicist పోస్టుల భర్తీకి ఇంటర్వ్యూ నిర్వహిస్తుందండి. ఎంపిక ఇంటర్వ్యూతో. ఇంటర్వ్యూ తేదీ ఏడు జులై. వేదిక బీహార్లో హోమీ భాభా క్యాన్సర్ హాస్పిటల్ అంటండి. ఇంకోసారి ఇంటర్న్షిప్స్ చూద్దాం. డేటా ఎంట్రీ కావాలి, ఇంకా technical scrum master, business development, influencer marketing, market research, graphic design మరియు digital marketing and video editing and making అంటండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకుని అప్లై చేయడానికి ట్రై చేయండి. ఇవండి ఈరోజు వార్తలు, వాటిలోని విశేషాలు. ఇంకా కంటెంట్ చివరి వరకు చూసిన అందరికీ thank you so much అండి. ఈ వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. కంటెంట్లో మరియు ప్రజెంటేషన్లో ఏమైనా లోపాలంటే మాత్రం కామెంట్ చేయగలరు. జై హింద్.